అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి 2024వ సంవత్సరంలో భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధించును. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగును. 2024 ద్వితీయార్ధములో ముఖ్యంగా మే నుండి డిసెంబర్ వరకు బృహస్పతి వ్యవస్థానంలో సంచరించుట చేత మిధున రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టును. మిధున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా ఉన్నాయి. మిధున రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మిధున రాశి వ్యాపారస్తులకు వ్యాపారం కోసం అప్పులు చేయటము, ఖర్చులు అధికం అవ్వడము గోచరిస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉన్నది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మిధున రాశి విద్యార్థులకు 2024 సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు 2024 సంవత్సరం ప్రతికూల ఫలితాలు కలుగును. 2024లో మొదటి 4 నెలలు గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూల మరియు శుభ ఫలితాలు కలుగును. 2024 సంవత్సరంలో మిధున రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలించును. ప్రేమ వ్యవహారాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాలలో 2024 మిధున రాశి వారికి అనుకూల మరియు సత్ఫలితాలు కలుగును. సౌఖ్యము మరియు ఆనందము పొందుతారు. 2024 సంవత్సరం మిధున రాశి వారికి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మిధున రాశి వారికి కలిసి వచ్చినప్పటికీ మే 2024 నుండి వ్యవస్థానంలో గురుని ప్రభావం వలన ఆర్థిక పరమైనటువంటి సమస్యలు గోచరిస్తున్నాయి. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెడతాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమవుతాయి. అప్పుల బాధలు అధికమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మిధున రాశి వారికి 2024వ సంవత్సరం కెరీర్ పరంగా కొంత ఆటుపోట్లు అధికంగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంలో ఇబ్బందులు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు ఇబ్బంది కలిగించును. కెరీర్ విషయంలో లాభపడటం కోసం గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. 2024 సంవత్సరం మిధున రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి సంవత్సరం. గత కొంతకాలంగా ఎదురైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా మిధున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూల మరియు సత్ఫలితాలు కలిగిస్తాయి.
మిధున రాశివారు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించాలి. బుధవారం రోజు దక్షిణామూర్తి స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రం వంటివి పారాయణ చేయాలి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి పూజించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. గమనిక: ఈ రాశిలో ఇచ్చిన ఫలితాలు అన్నీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన తేదీ, సమయం బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వివరాలను ఉపయోగించి జ్యోతిష పండితుడిని సంప్రదించండి.